శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. పొద్దుటి వరలక్ష్మి వ్రతం చక్కగా పూర్తయింది, చాలా బాగా జరిగింది. అయితే పొట్టి చీర కట్టలేదు అమ్మకని బాధ కలిగింది అనుకోండి. మరి నేను లక్ష్మీదేవిని పూజించుకుంటాను కదండి. మట్టి విగ్రహం అమ్మవారినే, ఆవిడకి ఎప్పుడు చీర కట్టి పూజించుకుంటాను, పొట్టి చీర కడతాను. ఈ సంవత్సరం అయితే కొనలేదు, నార్మల్ చీరలు కొన్నాము. ఆవిడ కడితే బాగోదని అయితే కట్టలేదు. అదొకటే కొంచెం వెలుతుగానే అన్నీ నిండుగా అందంగా సంతోషంగా జరిగినాయండి. అయితే సాయంకాలం దీపారాధన కూడా పూర్తయింది. దీపారాధన అయిన తర్వాత కలసకి మీద చెయ్యేసేసి చక్కగా కదిపేసామనుకోండి. దీపారాధన కొండెక్కాక అన్నీ సర్దేసుకోవచ్చు మనం. చాలామంది ఏం చెబుతున్నారంటే, అలా కాదండి, శుక్రవారం కదా తీయకూడదు, మరి రేపు ఈవేళ కూడా సాయంత్రం పూజ చేసి రేపు కూడా పూజ చేసి రేపు రెండో రోజు తీయకూడదు, మూడో రోజు తీయాలి, ఏవేవో చెబుతున్నారండి. పూర్వం ఇలా చేసేవారు కాదు. ఎలానంటే ఏ రోజు చేసిన పూజదే ఆ రోజు మండపం ఎత్తేసేవారు. రేపు శుక్రవారం వస్తుందంటే ముందు ఈ రోజే ఎత్తేసేవారు. 3 రోజులు ఉంచాలంటే చాలా టైం ఎంతో ఇదైతేనే కానీ ఉంచేవారు కాదు. ఎందుకంటే మా చిన్నతనం నుంచి పెద్దవాళ్ళని చూశాను. కార్తీ నోములు మా వాళ్ళందరికీ పూజలు ఉన్నాయి. అలాగే మరి వినాయక చవితి చేసుకున్నా. మరి పూజ అయిన తర్వాతే అక్కడ మండపం కదిపేసి తర్వాత సర్దేసుకుంటారండి. పిల్లలతో ఉన్న వాళ్ళకి వీలవ్వదు. మరి మనం శుక్రవారం తీయకండి, మంగళవారం తీయకండి అని చెప్పామనుకోండి, ఒక చిన్న గదిలో ఉండి ఆ గదిలోనే పక్కన పూజ చేసుకుని ఉంచుకుంటే 2 రోజులు 3 రోజులు ఎలా ఉంచుకోగలుగుతారు? ఈవేళ శుక్రవారం తీయొద్దంటున్నారు, రేపు రెండో రోజు వద్దంటారు, ఎల్లుండి మూడో రోజు తీయాలి అంటే వాళ్ళకి ఎవరికన్నా ఏమైనా ఇబ్బంది రావచ్చు. అయినా ఒక గదిలోని ఒక గది వసారిలో ఉన్నారనుకోండి, అక్కడే తినాలి అక్కడే పడుకోవాలంటే దేవుని తీయకుండా ఎలా కుదురుతుందండి? లేదు. మనం ఏ రోజు చేసుకున్నదే ఆ రోజు తప్పకుండా కదిపేయచ్చు. సాయంకాలం కూడా దీపారాధన చేసుకుని తర్వాత దీపారాధన టైం అయ్యాక మనం కదిపేసుకోవచ్చండి. పూర్వం అలా చేసేవారు. ఇప్పుడు ఒకరు ఒకటి ఒకరు ఒకటి అందరూ గురువర్యులే అయిపోయారు అనుకోండి. చెబుతున్నారు, ఎవరు చెప్పింది వినాలో ఏం చెయ్యాలో తెలకుండా ప్రజలు ఉంటున్నామనుకోండి. మరి చక్కగా ఈరోజు ఇలాగా గొట్టెక్కిందండి. నేనైతే దీపారాధన చేసేసాను. ఇప్పుడు మరి అమ్మవారికి కూడా బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకున్నాను. మరి సాయంకాలం ఈ దీపం కొండెక్కిన తర్వాత 8 అయినా పర్వాలేదు, చక్కగా సర్దేసుకోవచ్చండి. దీనికి కూడా రాత్రి సర్దకూడదు పొద్దుట సర్దకూడదని అని అనుకోవలసిన పని లేదు. పూర్వం పెద్దలు చేసేవారు, నాకు తెలుసు కాబట్టి నేను అలాగే చేసుకుంటాను. ఎవరిష్టం వాళ్ళదనుకోండి. చక్కగా మరి ఇలాగైతే చేసుకున్నానండి. చూసారు కదా, నచ్చింది కదా.
ఇంతేనండి. ఇప్పుడు అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు ఆ కలసకి దగ్గర చక్కగా ఒక తమలపాకు వేసి ఆ తమలపాకు మీద అమ్మా అని వినయంగా ఆవిడ పాదాలకు చేస్తున్నట్లుగా కుంకుమతో పూజ చేసుకోవాలి. ఇలాంటి పూజ అప్పుడు కానీ మరి ఉత్తప్పుడు చెప్పడం అయితే అవ్వట్లేదండి, చెబుదాం అనుకుంటున్నాను. మరి పూజను చూపిస్తూ మీకు చెబుతున్నాను. అలా చేయాలి. దీపారాధన దేవుడికి చాలా దూరంగానే ఉంచాలి. ఎందుకంటే మనం దగ్గరగా కూర్చుంటే దీపారాధన ఉందని మనకు చీర కొంగంటుకుంటుందనో లేకపోతే వేడి ముఖం మీదకి వస్తుందనో మనం అనుకోమా? అనుకుంటాం కదా. అలాగే మరి దేవుడికి కూడా వేడి తగులుతుంది కదండి, అమ్మవారికి కూడా. ఆవిడ ఉన్నారు అనే భావంతో, అయ్యవారు ఉన్నారనే భావంతో చేస్తేనే కదా అలా పాటిస్తాము. ఒక్కొక్కరు ఉన్నారనుకోండి, మరి ఇక్కడ మాకు దుర్గమ్మ తల్లి గుళ్ళో పౌర్ణమి పూజ జరుగుతుంది. అక్కడ పూజ జరిగినప్పుడు మరి అందరూ ఏం చేస్తారంటే అదేండి వినాయకుడి పూజ అయిన తర్వాత దీపారాధన ఇంకా కొండెక్కదు కాబట్టి పట్టుకెళ్ళి అక్కడ అమ్మవారి చుట్టూ పెట్టేస్తారు. మరి ముట్టుకుంటే మనకి విగ్రహం సుర్రుమని కాలిపోతుంది. నవదుర్గలు ఉంటారన్నమాట అండి. ఆ వేప చెట్టు మీద వెలిసింది. ఆ వేప చెట్టు చుట్టూ నవదుర్గలు కట్టించి పూజిస్తారన్నమాట. అయితే ఎంతమందికి చెప్పినా అమ్మ మనకెలాగ వేడి తగులుతుంది అలాగే అమ్మవారి వేడెక్కిపోతుంది, అమ్మవారికి వేడి తగులుతుంది ఎవ్వరు వినరండి. పసుపులు కుంకాలను ఆ విగ్రహాల మీద నుంచి పోసేస్తూ ఉంటారు. ఇప్పుడు అదే కనుక పట్టుకొచ్చి మన మీద ఎవరన్నా ఇలాగ పసుపు కుంకుమే కాదు ఇక అన్ని నీళ్ళు వేసినా కళ్ళు కనపట్టలేదని తాసిపెట్టి కొట్టేస్తాం మనం కదా. అంటే అమ్మవారు ఉన్నారు అక్కడ, అలా చేయకూడదని భయభక్తులతో చెయ్యాలి కానీ విగ్రహమే కదా నన్ను ఏం చేస్తుంది అనే కదా ఉన్నారని నమ్మకం ఉంటే అలా మూర్ఖత్వంగా చేస్తారంటారా? పసుపు కుంకుమ ఒక తమలపాకు వేసుకుని ఆ తమలపాకు మీద ఆవిడ పాదాల దగ్గర చేయాలి. పసుపు కుంకుమ కొంచెం కుంకుమతోటే చేయాలి. ఎందుకంటే మన కుంకుమ తరిగిపోతుంది అని వారు పెద్దలు. ఎందుకంటే ఎక్కువ చేసారనుకోండి అక్కడ నిండిపోద్ది, అటు ఇటు కాళ్ళ ఎళ్ళ అయిపోతుంది దేవుడి గుళ్ళో అయినా కదా. అందుకుని కొంచెం కొంచెంతో చేయాలి. మరి తొక్కేది కాదు కదండి, మంగళకరమైంది కదా కుంకుమ అంటేనే. ఈ పెద్దలు వచ్చి కొంతమంది చెబుతున్నారండి, వినేవాళ్ళు తక్కువ. అలా వినయంగా చేయాలి దీపారాధన. మనం మందిరంలో అయినా మరి పూజ గది అయినా కూడా దేవుడికి దగ్గరగా పెట్టకూడదు. దీపారాధన కొండెక్కిన తర్వాత అప్పుడు మనం తలుపు దగ్గరికి వేయాలి. దీపారాధన కొండెక్కే వరకు మనం చూసుకుంటూనే ఉండాలి. ఏ అనార్థం ఎలా వస్తుందో తెలియదు. నేను ఒకసారి చెప్పడం కూడా జరిగింది వేరే ఛానల్లో అనుకుంటానండి. ఇక్కడే మాకు బండారులంకని అక్కడ చీరలు నేస్తారు.
ఆ చీరలు హోల్సేల్గా వెళ్ళిపోతాయన్నమాట. పెద్ద పెద్ద గదుల్లో పెట్టి దాస్తారు పాపం. ఇళ్లల్లో ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే దాచుకుంటారు. అయితే మరి చుట్టుముట్టినట్టు మొత్తం ఆ వీధులు ఎన్ని వీధులు అన్ని వీధులు కూడా కాలిపోవడం జరిగింది. కొత్త చీరలతోటి ఆ మడతలు అలాగే ఉన్నాయి, అలాగే కాలిపోతే ఉసూరుమనిపోయిందండి. అప్పట్లో ఎంతో ఖరీదని చెప్పారు. అంత ఖరీదైన బట్ట కాలిపోయింది. ఎందుకు అనుకుంటున్నారు? దీపారాధన చేసేసి ఎక్కడికో వెళ్ళిపోయారండి భార్యాభర్తలు, ఏదో ఫంక్షన్ కానీ. అదేమైందంటే ఆ దీపమొత్తు ఎలకలాకెళ్ళో పట్టుకెళ్ళి బట్టల్లో పెట్టింది అంతే. చూసుకోండి మరి ఆ బట్టలు కూడా కొత్త బట్టలు మరి ఎలకలు కొట్టియో కాదో తెలియదు కానీ అది వాళ్ళొక్కరితోటి అవ్వలేదు. మొత్తం ఎన్నో వీధులండి, మొత్తం మొత్తం తగిలడిపోయింది. చాలా ప్రమాదాలు జరుగుతాయి. పూర్వం అనేవారు ఎలక ఈడ్చుకెళ్ళిపోద్ది ఒత్తు, దీపారాధన కొండెక్కిదాకా చూడాలని పెద్దలు చెప్పడం నాకు తెలుసండి. ఇప్పుడు అని మాట్లాడతారు. ఎలక వచ్చి పట్టుకెళ్తుంది ఒత్తు ప్రమాదం జరుగుతుందనే కాదు, ఏమో అనుకోకుండా అది ఒక్కొక్కసారి మంట వస్తుంది. మనం దీపారాధన పెట్టింది ఒత్తులన్నీ కలిసిపోయి మంట కింద వస్తుంది. మందిరం అనుకోండి, లేదా అంటుకునే వస్తువులు ఏమన్నా ఉన్నా మన తరం కాదు కదా, అలాగ కాలిపోయి పాడైపోయి వాళ్ళు చాలామంది ఉన్నారండి. చాలా బాధ కలిగి దేవుడికి దగ్గర ఇలా జరిగింది ఏంటని చాలామందిని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా పూజ అయిన తర్వాత మనకు పొయ్యి దగ్గర ఉంటే మనకు ఎలా కాలుతుంది అని మనం ఎంత జాగ్రత్తగా వంట చేస్తామో అలాగే దేవుడి దగ్గర కూడా దేవుడికి వేడి తగలకూడదని, మళ్ళీ ఇలా జరగకూడదని అన్ని శ్రద్ధలు తీసుకుని పూజ అనేది చేసుకోవాలి. చక్కగా మరి చూసుకుంటూ ఉండాలి. నాకు దీపారాధన కొండెక్కిన స్మెల్ వచ్చేస్తుందండి ఒత్తుకొని అయ్యేటప్పటికి. ఆ దీపారాధన కొండెక్కింది అనుకుంటాను. అప్పుడు వచ్చి తలుపు జారేస్తానండి చక్కగా నీట్గా అలా ఉంటుందన్నమాట. అలవాటు చేసుకోవాలి ప్రతిదీని. అందరూ చేస్తున్నారని నేను చేయటం కాదు, అందులో అంతర్యామి తెలుసుకుని చేసేయమనుకోండి తప్పకుండా చాలా మంచిదని నేను చెబుతున్నానండి. మా చిన్న పాప అయితే ఫోన్ చేస్తుంది. మళ్ళా మరో వీడియోలో మరో కొన్ని విషయాలు చెబుతానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.